ఫస్ట్ రీఛార్జ్ మీద బోనస్, సెకండ్ రీఛార్జ్ మీద బోనస్, థర్డ్ రీఛార్జ్ మీద బోనస్. కంప్లీట్ అల్గారిథం ఎలా ఉంటుందంటే మన సైకాలజీని వాడు చదివేస్తాడు. దీంట్లో 99% అందరు డబ్బులు పోగొట్టుకుంటారు, 1% గెలుస్తారు. నేను అదే కర్మ అదే నెత్తురు కూడి తిని రేపేదన్నా నా ఇంట్లో నా పాపకో నా భార్యకో ఏదన్నా వస్తే ఆ 4 లక్షలు ఎంతసేపు పోతే ఇవాళ హాస్పిటల్లో? అలా డబ్బులు పోగొట్టుకుని డిప్రెషన్లోకి వెళ్ళి యాంగ్జైటీ అటాక్స్ అలాగే చేసుకుని కుటుంబాలు రోడ్డు మీద పడిపోయి మీరు నాశనం కాకండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు గిరిధర్, మీరు చూస్తున్నారు LorryWala. గురు, ఈ వీడియో వచ్చేసి Betting Apps గురించి అనమాట. ఈ వీడియోలో నేను ఎవరినో కార్నర్ చేసి తిడతాను, దాన్ని చూసి ఆనందపడదాం అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో ఎక్కడితో స్కిప్ చేయడం బెటర్ గురు, అలా ఏం ఉండదు. ఈ వీడియో తీయడానికి నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే అసలు Betting Apps అంటే ఏంటి, అవి ఎలా వర్క్ చేస్తాయి, ఇవేంటి, వీళ్ళకి ప్రమోషన్స్ ఎందుకు ఇస్తున్నారు, వాళ్ళ ద్వారా నిజంగా ఎవరన్నా గేమ్స్ ఆడి మోసపోతున్నారా, లేదంటే వాళ్ళు చెప్తున్నట్టు ఎవరు మోసపోవట్లేదా, మోసపోతే ఎంత మొత్తంలో మోసపోతున్నారు, ఇలాంటి విషయాలు అయితే మాట్లాడుకుందాం గురు. అసలు ఫస్ట్ బెట్టింగ్ యాప్స్లో ప్రమోషన్స్ రెండు రకాలు గురు. మామూలుగా కొన్ని వచ్చేసి మనకి క్రికెట్ బెట్టు, అలాగే ఏదైతే మన డ్రీమ్ లెవెన్ ఉందో ఆ టైప్ ఉన్నాయి. ఆ టైప్ వరకు ఏంటంటే గురు ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదన్నమాట. క్రికెట్ బెట్ ఆడే వాళ్ళకి ఆల్రెడీ అలవాటు ఉంటుంది, అది తప్పే 100కి 100%. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఇష్టం అనమాట, వాళ్ళకి ఏ టీం మీద నమ్మకం ఉంటే అలా వేసి అయితే ఆడతారు. ఇండియా మీద వేసారనుకోండి, యాప్ వాడు మోసం చేయడానికి ఏముండదు, ఇండియా గెలిస్తే డబ్బులు వస్తాయి, లేకపోతే పోతాయి. అసలు మెయిన్ మోసం అంతా ఏంటి Betting Apps అంటే ఏంటంటే గురు, కలర్ ట్రేడింగు, లక్కీ జట్టు, అలాగే టైగర్ అండ్ డ్రాగన్ అని ఇలా రకరకాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ మోసం అన్నమాట. ఈ మోసంలో కూడా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఎలా అయిపోయారంటే వాళ్ళు టెలిగ్రామ్ ఛానల్ ఆర్గనైజ్ చేస్తూ గెలుచుకోవచ్చు మీరు అని చెప్పి జాయిన్ అవ్వమని చెప్పి, అలాగే ఐఫోన్ గివ్ అవేలని పెట్టి రకరకాలుగా మోసం చేస్తున్నారు అనమాట. కంప్లీట్ ప్యూర్ మోసం, అది పచ్చి మోసం. ఎందుకు చెప్తానో చూడండి. ఫస్ట్గా అసలు ఇన్ని చెప్పడానికి కారణం ఏంటంటే నాకు వచ్చినాయి గురు Betting Apps. రమ్మీ మార్స్ అనేది ఒకటి, అలాగే మనకి తిరంగా ఒకటి వచ్చింది, లాటరీ 82 92 సంథింగ్ అదొకటి వచ్చింది. ఇంకోటి ఏమో కేరళ లాటరీకి సంబంధించిన కొన్ని స్కామ్స్ వచ్చినాయి అనమాట. వాట్సాప్లో ప్రమోట్ చేస్తే డబ్బులు ఇస్తానని నేను లైట్ తీసుకున్నా, నేను చేయలేదు. మెయిన్ రమ్మీ మార్స్ వచ్చేసి గురు ఎలాగంటే డెడికేటెడ్ వీడియో అయితే 4000 ఇస్తా అన్నాడు, ఇంటిగ్రేటెడ్ వీడియో అంటే 2000 ఇస్తున్నాడు. ఈ తిరంగా అండ్ లాటరీ 82 వచ్చేసి గురు కంప్లీట్గా ఎలా అంటే కమిషన్ బేస్ పెట్టారు. అసలు ఇది చూస్తే నాకు ఫస్ట్ మైండ్ పోయింది ఆ చార్ట్ చూస్తే. నా ద్వారా నా ప్రోమో కోడ్ ద్వారా జాయిన్ అయితే నాకు బోనస్, ఫస్ట్ రీఛార్జ్ మీద బోనస్, సెకండ్ రీఛార్జ్ మీద బోనస్, థర్డ్ రీఛార్జ్ మీద బోనస్. అలాగే రోజు ఇంతమంది నా లింక్ ద్వారా యాక్టివ్ ప్లేయర్స్ ఉంటే ఇంత అమౌంట్. చూశారు కదా మీకు షీటు ఎలా ఉందో, ఇదనమాట. ఇప్పుడు మీకు అసలు ఫ్రీగా ఐఫోన్లు ఎందుకు ఇస్తున్నారు, బుల్లెట్లు ఎందుకు ఇస్తున్నారు, ఇవన్నీ గివ్ అవేస్ ఏంటి, టెలిగ్రామ్ లింక్స్ ఏంటో, స్కామ్ ఏంటో చూద్దాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళ లింక్ ద్వారా మీరు లాగిన్ అయితే వాళ్ళకి సైన్ అప్ బోనస్ ఉంటుంది. సెకండ్ వన్, రీఛార్జ్ చేస్తే దాని కమిషన్ వస్తుంది వాళ్ళకి. మూడోది, యాక్టివ్ ప్లేయర్స్ సైన్ ఇన్ చేసినోడు అలాగే 300 రూపాయలు రీఛార్జ్ చేయమని చెప్తున్నారు. 300 రీఛార్జ్ చేసినోడు ఆడకుండా వదిలేడు కదా. మన ఇండియన్ సైకాలజీ ఎలా ఉంటుంది, ఒకవేళ అప్పుడు వదిలేసినా ఇప్పుడు రీఛార్జ్ చేసినప్పుడు ఒక 300 పెట్టి రీఛార్జ్ చేద్దాం, వస్తే వస్తుంది ఐఫోన్, లేకపోతే లేదని వదిలేయచ్చు. తర్వాత ఏమనిపిస్తుంది అంటే ఆ 300 మన ఉన్నాం కదా ఆడి చూద్దాం, వస్తే వచ్చినాయి పోతే పోయినా ఆడతాడనమాట. ఇలా ఈ మూడు రూపాన మీ వల్ల అతనికి డబ్బులు వస్తాయి. ఎంత వస్తాయి ఏంటనేది ఇక లెక్కేసుకోండి. నేను ఇందాక చార్ట్ చూపించా కదా, ఫ్రీ అనగానే అది ఒక టైప్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట జనాలకి. ఒక 5 నుంచి 10,000 మంది సైన్ అప్ అవుతారు, రీఛార్జ్లు చేస్తారు, అలాగే గేమ్ ఆడతారు. వాళ్ళల్లో ఇద్దరికి వస్తే ఐఫోన్లు, అవి మొత్తం మీద కలిపి ఒక 2 లక్షలు వేసుకోండి ఖరీదు. కానీ దాని ద్వారా ఈజీగా దానికి డబుల్ the amount influencer సంపాదిస్తాడు. రెండోది ఏంటంటే బెట్టింగ్ వచ్చేసి గురు కంప్లీట్ అల్గారిథం ఎలా ఉంటుందంటే మన సైకాలజీని వాడు చదివేస్తాడు. ఇప్పుడు నువ్వు 300 రీఛార్జ్ చేసి కొన్ని రోజులు ఆడకుండా ఆడావనుకో గురు, ఫస్ట్ నీకు డబ్బులు వస్తాయి, ఓ 1500 2000 వస్తాయి. విత్డ్రా చేసేస్తావు, విత్డ్రా చేసేసి కొన్నాళ్ళు ఆడవు, మళ్ళీ రీఛార్జ్ చేస్తావు, వాడు మళ్ళీ అలాగే డబ్బులు ఇస్తాడు. వాడు నిన్ను ఎలా సైకలాజికల్గా టెంప్ట్ చేయాలనేది ఆ యాప్ వాడు కంప్లీట్గా తెలుసు అనమాట. వీడు ఏ అమౌంట్ పెడుతున్నాడు, ఏ అమౌంట్ వచ్చినాక ఆగుతున్నాడు, నువ్వు ఎలా ఆడుతున్నావు, ఒక 1000 రూపాయలు రాగానే వెనక్కి వెళ్ళిపోతున్నావు హోమ్కి, లేకపోతే 500 పోగానే యాప్ తీసేస్తున్నావు, మళ్ళీ కాసేపు ఆగి వస్తున్నావు. నీ సైకాలజీని వాడు రీడ్ చేసేస్తాడనమాట. రీడ్ చేసేసి నీ దగ్గర ఎంత లాగాలో అంత లాగేస్తాడు. రెండోది మ్యాక్సిమం జూదం ఆడేవాడు సైకాలజీ ఎవరైనా నేనైనా ఎలా ఉంటుందంటే 5,000 వస్తున్నాయి అనుకోండి, 5,000 వచ్చినాయి అనుకోండి, ఒక్క 10,000 చేద్దాం, ఒక 10,000 చేసి అప్పు కట్టుకుందాం అయిపోద్ది. 10,000 అయ్యాక ఒక్క 20,000 చేద్దాం, ఆ 10,000 అప్పు కట్టేసి 10,000 ఉంచుకుందాం. 20,000 కూడా అయ్యా ఇక ఆశకు మితం ఉండదు అనుకోండి, ఇంకొంచెం ఇంకొంచెం అనేది మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్ ఇలాగ ఉంటారు. రెండోది ఏంటంటే కొంతమంది పోగొట్టుకునే టైంలో చూసుకుందాం అనుకోండి, 5,000 పోయింది కదా, ఇంకో 5,000 అప్పు చేద్దాం, తెచ్చి 5,000 ఒక 10,000 గెలిచి 5,000 రికవరీ నా డబ్బులు చేసుకుని 5,000 అప్పు తీర్చేసుకుందాం అనుకుంటారు. 5,000 కూడా పోయింది అనుకోండి, ఇంకో 10,000, అలా అప్పుల్లోకి వెళ్ళిపోతారనమాట. రికవర్ చేయాలని పోయిన దగ్గర ఎలా ఉండదంటే పోగొట్టుకున్న దగ్గరే రికవరీ చేయాలనే ఆలోచనతో బయట అప్పులు చేస్తారు, లేకపోతే ఉన్న సేవింగ్స్ అమౌంట్స్ కానీ ఏమన్నా వాడేసి ఇంకా వాడికి అర్థమైపోద్ది వీడు పోగొడుతున్నాడు, వీడు ఇంకా రీఛార్జ్ చేస్తున్నాడు, వాడిని ఎంత పీల్చాలో అంత పీల్చి వదిలిపెట్టేస్తాడు. లాస్ట్కి ఏమైపోద్ది అంటే డబ్బులు కంప్లీట్గా పోగొట్టుకుంటారు. దీంట్లో 99% అందరు డబ్బులు పోగొట్టుకుంటారు, 1% గెలుస్తారు, కేవలం 1%. ఎందుకంటే గురు వాడు నీకు డబ్బులు ఇవ్వటానికి యాప్ పెట్టడు, వాడు నీ దగ్గర డబ్బులు తీసుకోవడానికే యాప్ పెడతాడు. అందుట్లో ఈ కలర్ ట్రేడింగ్, ఆ లక్కీ జెట్టు ఇవన్నీ కంప్లీట్ ఫ్రాడ్ అనమాట. వాడి చేతిలో ఉంటది కంట్రోల్. నీకు వాటిల్లో డబ్బు రావడం అనేది అసలు ఇంపాసిబుల్ అనమాట. ఇప్పుడు నాకు 28 సంవత్సరాలు, నాకు ఒక రకమైన మెచ్యూరిటీ ఉంటుంది. తెలియని వాళ్ళు ఉంటారు, 15 ఇయర్స్ దాటిన వాళ్ళు అనమాట. వాళ్ళకి ఏ నాలెడ్జ్ ఉండదు. ఏదో చిన్నంగా స్టార్ట్ చేసి 100 రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ చేసి అలాగ 50,000 లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మైండ్ అందరికీ, అందరం నేను ఆ ఏజ్ దాటొచ్చిన వాళ్ళమే. సంవత్సరం సంవత్సరానికి మనం పెరిగే కొద్దికి మన మైండ్ మెచ్యూర్ అవుద్ది. అలాగే మనకి ప్రపంచం అంటే ఏంటో తెలుస్తుంది. అలా మైండ్ మెచ్యూరిటీ లేనోళ్ళు, అలాగే ప్రపంచం తెలియనోళ్ళు, డబ్బు అంటే ఏంటి దాని గురించి ప్యూర్గా తెలియని వాళ్ళు ఏంటంటే ఈ ఉచ్చులో పడిపోయి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. సరే, మరి ఈ వీడియో ఎందుకు చేస్తున్నావు గురు, నువ్వేమన్నా పెద్ద పత్తిత్త అంటే నేను పత్తిత్తు కాదు గురు. నేను ఆ 4000 వీడియో, 4000 కాదు 40,000 ఇచ్చినా కానీ నేను ప్రమోషన్ చేయను. ఎందుకంటే నేను ఒకటి అడుగుతా, ఈ వీడియో చూసే వాళ్ళందరినీ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఒక్కటి చెప్పండి, వాళ్ళు చేస్తా 4000 రూపాయలు ఇస్తాడు వీడియో, నెలకు 40,000, నా జీవితం మారిపోద్దా? పోనీ అది పెరిగి నెలకి, పోనీ వీడియోకి 40,000 అన్నాడు అనుకుందాం, నెలకి ఒక 4 లక్షలు వస్తాయి. 4 లక్షలతో ఏం మారిపోద్ది గురు నా జీవితం? నేను అదే కర్మ అదే నెత్తురు కూడి తిని రేపేదన్నా నా ఇంట్లో నా పాపకో నా భార్యకో ఏదన్నా వస్తే ఆ 4 లక్షలు ఎంతసేపు అవుతాయి ఇవాళ హాస్పిటల్లో? అసలు ఆ కర్మ అనేది అనిపించడం నాకు ఇష్టం లేదు గురు, అందుకని చేయట్లేదు. కేవలం నేను దానికి భయపడే, నేను పెద్ద పత్తిత్తిని, నేను సబ్స్క్రైబర్స్ అంటే నా ప్రాణం, ఇలాంటి మాటలను ఇలాంటి డ్రామా అయితే నేను చెప్పను గురు. నేను నమ్మేది ఏంటంటే కర్మ సిద్ధాంతం. మనం చేసే ప్రతి పని అది మంచి అయితే మంచి, చెడు అయితే చెడు, అది మనకి తిరిగి వస్తుంది. బెట్టింగ్ యాప్స్ని ఆపలేమా అంటే నాకు తెలిసినంత మట్టుకైతే ఇదైతే నెవర్ ఎండింగ్ ప్రాసెస్ గురు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఇంతమంది డబ్బులు పోగొట్టుకుంటుంది, అలాగే ఆత్మహత్యలు చేసుకుంటుంది. గవర్నమెంట్కి తెలియదనో కానీ లేకపోతే జనాలకి ఎక్స్పోజ్ అవ్వలేదని అనుకుంటే అది చాలా కామెడీ అనమాట. అందరికీ తెలుసు కానీ నడుస్తాయి అంతే. మనకి ఎలాగంటే ఇప్పుడు ప్రతి దగ్గర గంజాయి దొరికిద్దని తెలుసు, పట్టుకోవడానికి పోలీసులు ట్రై చేస్తూనే ఉంటారు, అమ్మేవాడు పుట్టుకొస్తానే ఉంటాడు, తాగేవాడు పుట్టుకొస్తానే ఉంటాడు. అలాగే ఇది కూడా అయిపోయింది ఒక వ్యసనం లాగా Betting Apps. సో దయచేసి నేను అనేది ఏంటంటే గురు, ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కానీ Betting Apps దేంట్లో ఆడినా నీకు డబ్బులు రావు. డబ్బులు వచ్చినా ఆ డబ్బులతో ఏం చేస్తావు? కష్టపడకుండా వచ్చిన డబ్బులు కాబట్టి సిగరెట్ తాగాలనిపిస్తుంది, మందు తాగాలనిపిస్తుంది, లేకపోతే మళ్ళీ జూదం ఆడాలనిపిస్తుంది, లేదంటే అక్కడ నా మంచి అమ్మాయిని బుక్ చేయాలనిపిస్తుంది. ఎందుకని? ఈజీగా వచ్చిన మనీ కాబట్టి. అదే నువ్వు కష్టపడిన డబ్బులతో రోజు తాగాలంటే బాధగా ఉంటుంది. అదే Betting Apps డబ్బులు వచ్చినాయి అనుకోండి, వచ్చినాయి అనుకుందాం, తాగడానికి పెద్ద బాధ ఉంది, రేపు ఆడి మళ్ళీ ఈజీ రా సంపాదిస్తా. డబ్బు ఎప్పుడైతే నువ్వు ఈజీ అనుకుంటావో అది నిన్ను నాశనం చేస్తుంది. డబ్బు ఎప్పుడు కష్టపడి సంపాదించాలి. అమ్మో డబ్బు అన్న విలువ ఉన్నోళ్ళే పైకి వస్తారు. కాబట్టి గురు, ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఎవ్వరు దయచేసి Betting Apps ఆడవద్దు, వాటి ద్వారా మీకు రూపాయి రాదు, ఇంకా మీరు ఎదురు పోగొట్టుకుంటాం తప్ప. అలా డబ్బులు పోగొట్టుకుని డిప్రెషన్లోకి వెళ్ళి యాంగ్జైటీ అటాక్స్ అలా సూసైడ్ చేసుకుని కుటుంబాలు రోడ్డు మీద పడిపోయి మీరు నాశనం కాకండి. మీరు ప్రతి ఇన్ఫ్లుయెన్సర్, మీకు నచ్చిన ఇన్ఫ్లుయెన్సర్ వీడియో చూడండి. అతను Betting Apps promote చేస్తాడు అనుకోండి, అంత మటుకి స్కిప్ చేసేసేయండి. అతని కంటెంట్ నచ్చితే ఆ కంటెంట్ చూసి అక్కడితో వదిలేయండి. ఓకేనా గురు? ఈ వీడియో నీకు నచ్చినట్లయితే LorryWala అనే ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకు గురు. టాటా బాయ్.